సో రీసెంట్ గా ramcharan గారికి లండన్లో వ్యాక్స్ స్టాచ్యూ పెట్టారు, ఐడియా ఉంది కదా?
అవును
సో అంతకు ముందు సింగపూర్ లో alluarjun గారికి పెట్టారు.
అవును.
సో ఇప్పుడు alluarjun ఫ్యాన్స్ కొంతమంది ఏమంటున్నారంటే, ఆ, మా alluarjun కు అట్లా స్టాచ్యూ పెట్టారు కాబట్టి మీరు మెగా ఫ్యామిలీ వాళ్ళు డబ్బులు ఇచ్చి మరీ ఈ విధంగా పెట్టించుకున్నారు అంటున్నారు. సో ఇది నిజమే అనుకుంటున్నావా?
అంటే మీరంటుండ్రు డబ్బులు ఇచ్చి పెట్టిండని, మీకు తెలుసు. ఈ alluarjun ఫ్యాన్స్ అన్ని ఆ, చాలా ఆ, ఒక్క నిమిషం అన్న.
అంటే ప్రెస్టేజ్ కోసం ఆ విధంగా పెట్టించారు. ఆ.
alluarjun ఫ్యాన్స్ ఏమన్నారంటే డబ్బులు ఇచ్చి పెట్టిండన్న, మరి alluarjun ఫ్యాన్స్ డబ్బులు ఇచ్చిండ్రా, లేకపోతే alluarjun వచ్చి డబ్బులు ఇచ్చిండ్రా? ఎవరు ఇలా కదా వాళ్ళు పెట్టిండ్రు. వాళ్ళు ఎట్లా పెట్టిండ్రు అంటే అంటే alluarjun ఫ్యాన్స్ మళ్ళీ వాళ్ళు పోయి alluarjun బొమ్మ అక్కడ పెట్టిండ్రా, డబ్బులు ఇచ్చి పెట్టిండ్రా? ఎట్లా మాట్లాడతారన్న? ఎక్కడ తలకాయ ఎక్కడ ఉందన్న వీళ్ళ ఫ్యాన్స్ కి నాకు అర్థం కాదు. ఆ ఆర్మీ ఫ్యాన్స్ అంట ఏందిరా ఆర్మీ అంటే గొప్పదన్న, ఏం మనుషులరా మీరు?
alluarjun ఫ్యాన్స్ తలకాయ లేదంటున్నావా?
ఆ?
alluarjun ఫ్యాన్స్ కి బ్రెయిన్ లేదంటున్నావా?
ఆ? మరి ఏడ ఉంది మళ్ళీ ఏడ పెట్టుకుని ఏం మాట్లాడుతున్నారు? బ్రెయిన్ ఉందా వాళ్ళకి? డబ్బులు ఇచ్చి పెట్టినంటే వీళ్ళు ఇచ్చిండ్రా డబ్బులు?
ఫ్యాన్స్ కించపరుస్తున్నావు బ్రో నువ్వు.
ఆ? ఫ్యాన్స్ ని కించపరిచే కదా, వాళ్ళకి బుర్రనే లేదంటే నువ్వు మళ్ళీ నువ్వు ఫ్యాన్స్ ని కించపరుస్తున్నావు అంటే.
బ్రో ఇప్పుడు ఆ విధంగా ఎందుకు అంటున్నారంటే ఇప్పటి వరకు మన టాలీవుడ్ నుంచి ఫోర్ మెంబర్స్ కి స్టాచ్యూ పెట్టారు.
ఉమ్.
ఆ ఫోర్ మెంబర్స్ సింగపూర్ లో ఉన్నాయి.
ఉమ్.
ఓన్లీ ramcharan గారి ఒక్కరిదే లండన్లో పెట్టారు. సో అందుకోసం ఈ విధంగా అంటున్నారు.
అదే కదా వాళ్ళ బాధ ఏంటంటే alluarjun గిట ఆడ ఉండింటే బాగుంటుండే కదా అని వాళ్ళ బాధ. అది చెప్పకుండా వీళ్ళేమంటారంటే బుర్రలు లేక మాది పెట్టిండ్రు, మాది గిట్ట ఉండింటే బాగుండు కదా అని. వీళ్ళకు నిజంగా అన్న వీళ్ళు ఏం మాట్లాడతారో అర్థం కాదు. వాళ్ళు పెట్టుకున్నారు, వీళ్ళు ఎందుకు వీళ్ళు మధ్యలో పోతే వీళ్ళు జైలుకి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. గమ్మున ఉండండి, మీ పని మీరు చేసుకొని గమ్మున ఉండండి. సినిమాలు చూసిరా అభిమానించిరా అంతవరకు వదిలే.
అండ్ ఇంకొంతమంది ఏమంటున్నారంటే ఇలాంటి అనవసరమైన విషయాలు కాదు, ఇక్కడ బార్డర్ లో మన దేశం కోసం ఫైట్ చేస్తున్నారు కదా, రియల్ హీరోల గురించి మాట్లాడుకోండి.
ఎస్, హండ్రెడ్ పర్సెంట్ నా సైనికులు, దేశ సైనికులు, నా ఇండియన్ ఆర్మీ వాళ్ళ బొమ్మ అక్కడ అమరవీరు ఎవరైతే ఆ, చనిపో మురళీ నాయక్ గారు ఉన్నారో వాళ్ళది పెట్టాలి.
మురళీ నాయక్ గారు
అది మాట్లాడాల్సింది. ఈ ఫ్యాన్స్ పిచ్చిన కొడుకులు ఎవరైతే ఉన్నారో alluarjun కానీ ఇంకెవరన్నా కానీ, నా ఇండియన్ ఆర్మీ పెద్ద ఆ, సైన్యం ఉన్నంత అత్యంత దేశం కోసం పానం ఇచ్చిన వ్యక్తులు ఎంతో మంది ఉన్నారు, వాళ్ళే పెట్టండి అక్కడ.
దేశం కోసం ప్రాణం ఇచ్చిన వాళ్ళు.
వీళ్ళే కాదన్న, వీళ్ళు ఉపయోగమే లేదు. వాళ్ళ దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన వాళ్ళే కదా పెట్టాల్సింది. వాళ్ళే పెట్టకుండా మా హీరో ఇంత, మీ హీరో ఇంత, ఏం ఉపయోగం అన్న? వాళ్ళు సినిమా హీరోలు అన్న ఏం ఉపయోగము? నా దేశ సైనికులు హీరోలు, వాళ్ళ బొమ్మలు పెట్టండి. వాళ్ళు దేశం గురించి చనిపోయినరు వాళ్ళు. వాళ్ళు వీళ్ళు ఏం చేసిరన్న, ఎందుకు పెడుతురన్న?